నేటి నుంచి ప్రారంభమవుతున్న ఎస్ఎస్సి ఎగ్జామ్స్ సంబంధించి 174 సెంటర్లలో అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్షలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని, ఆర్టీసీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మాట్లాడి విద్యార్థులకు రవాణా సౌకర్యం, విద్యుత్ ఆటంకం లేకుండా చర్యలు తీసుకున్నామని, ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మంచినీరు, వైద్య సదుపాయాలు కూడా అందుబాటులో ఉంచామని తెలిపారు. విద్యార్థులు ఎలాంటి భయాందోళనకు లోనవ్వకుండా పరీక్షలు రాయాలన్నారు.
SSC public examinations March 2025 సంబంధించి జిల్లాలో 174 పరీక్షా కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ 174 పరీక్షా కేంద్రాలకి ఇన్విజిలేటర్లు అన్నీ కూడా డ్రాఫ్ట్ చేయడం జరిగింది. దాదాపు 33,434 మంది ఎస్ఎస్సి చిన్నారులు ఎగ్జామ్ రాస్తున్నారు. వారికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయడము జరిగింది. ప్రశ్నాపత్రాలన్నింటినీ కూడా 48 పోలీస్ స్టేషన్స్లో భద్రపరచడం జరిగింది. పోలీస్ స్టేషన్స్ నుంచి ఈరోజు అవసరమైనటువంటి ప్రశ్నాపత్రాలని సంబంధిత కస్టోడియన్స్ వారికి చేర్చడం జరుగుతుంది. 9:15కి క్వశ్చన్ పేపర్స్ ఓపెన్ చేసి 9:30 నుంచి 12:45 దాకా ఎగ్జామినేషన్ నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి పర్యవేక్షించేందుకు ఒక 9 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే స్టేట్ అబ్జర్వర్ ఏఎస్పిడి గారు, నేను కూడా జిల్లాలో ఉన్నటువంటి సెంటర్స్ని ర్యాండమ్గా విజిట్ చేయడం అనేది జరుగుతుంది. కలెక్టర్ గారు అన్ని లైన్ డిపార్ట్మెంట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. మెడికల్ సిబ్బంది, అలానే పోలీస్ పీపుల్ 144 సెక్షన్ అమలుపరచడము, అలానే ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళలో చిన్నారులకు ఉచితమైనటువంటి ప్రయాణం అరేంజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ కూడా పవర్ కట్ లేకుండా ఉండే విధంగా కూడా తగు చర్యలు తీసుకున్నారు. కాబట్టి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎటువంటి ఆటంకం లేకుండా జిల్లాలో 10వ తరగతి పరీక్షలు నిర్వహించేందుకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయబడి ఉన్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే వేసవిలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి రూమ్ వద్ద తప్పనిసరిగా మంచినీటి వసతి ఏర్పాటు చేయమని చెప్పి చీఫ్లకి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాము. ఆ విధంగా అన్ని సెంటర్స్లో కూడా అరేంజ్ చేస్తున్నారు. అంతేకాకుండా మెడికల్ సిబ్బంది అవసరమైనటువంటి ఎమర్జెన్సీ మెడిసిన్ కూడా సిద్ధంగా ఉంచారు. ఎలక్ట్రికల్ పౌడరు వాటిని రెడీగా ఉంచారు. ఏదైనా వడదెబ్బ తగిలినా కూడా అవసరమైనటువంటి ప్రిలిమినరీ ఫస్ట్ ఎయిడ్ చేసేదానికి కూడా మెడికల్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. అలానే పోలీస్ పీపుల్ కూడా సిద్ధంగా ఉన్నారు. అలానే జెరాక్స్ సెంటర్స్ ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ దగ్గరలో జెరాక్స్ సెంటర్స్ ఉండకుండా చూడమని చెప్పాము. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉండే విధంగా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. అలానే ఎగ్జామినేషన్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి చీఫ్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, ఇన్విజిలేటర్లు, అదర్ స్టాఫ్ ఎవరు కూడా సెల్ ఫోన్ తోటి ఎగ్జామినేషన్ సెంటర్కి అటెండ్ కాకూడదని చెప్పి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ఎగ్జామినేషన్స్కు సంబంధించినటువంటి అవసరమైనటువంటి మెటీరియల్, మెన్ను మొత్తం కూడా సిద్ధం చేసి జిల్లాలో పకడ్బందీగా పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాము. తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీ చిన్నారులు చక్కగా ఎగ్జామ్ రాసేందుకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి మంచి చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీ చిన్నారులు చక్కగా పరీక్ష రాస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తల్లిదండ్రులకి అలానే చిన్నారులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. మన జిల్లాలో ఐడెంటిఫై చేసినటువంటి ప్రాబ్లమాటిక్ సెంటర్స్లో ఒక 7 సెంటర్స్లో మనం సీసీ కెమెరాస్ అరేంజ్ చేస్తున్నాము. ఆ సీసీ కెమెరాస్లో నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. అక్కడ ఏదైనా సరే ప్రాబ్లం వచ్చిందంటే మనం ఆ సీసీ కెమెరాలలో జరిగినటువంటి దృశ్యాలను రికార్డును తీసి వారి మీద తగు చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇన్విజిలేటర్లు విజిలెంట్గా ఉండాలి. చీఫ్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కూడా తరచూ రూమ్స్ని చెక్ చేస్తూ అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి ఎక్కడ మాల్ ప్రాక్టీసెస్కి అవకాశం లేకుండా అడ్వర్స్ న్యూస్ రాకుండా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి అందరికీ తెలియజేస్తున్నాను.